మన దేశంలో హెలికాప్టర్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అది ఎక్కడో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మన దేశంలో మొట్టమొదటి ప్రైవేట్ హెలికాప్టర్ల తయారీ కేంద్రం కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలో ఏర్పాటు కానుంది. దీనిని యూరప్కి చెందిన ఎయిర్ బస్ మరియు టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ సంయుక్తంగా కలిసి ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇందులో తయారు చేసే హెలికాప్టర్లు ఏంటివంటే H-125 తేలికపాటి హెలికాప్టర్ల తయారీపై వీరు దృష్టి పెడుతున్నారు. ఫ్రాన్స్, అమెరికా, బ్రెజిల్ తర్వాత H-125 హెలికాప్టర్ల తయారీ కేంద్రాన్ని కలిగిన నాలుగో దేశంగా భారతదేశం గుర్తింపు పొందనుంది. ప్రారంభ దశలో 10 హెలికాప్టర్లు తయారు చేసి తదుపరి 20 ఏండ్లలో 500 హెలికాప్టర్లు తయారు చేయడాన్ని వారు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ హెలికాప్టర్లను తయారు చేసిన తర్వాత దేశీయ అవసరాలకు మరియు భారత సైన్యం మరియు ఇతర దేశాలకు కూడా సరఫరా చేయనున్నారు. H-125 హెలికాప్టర్ల ప్రత్యేకత ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన తేలికపాటి హెలికాప్టర్లు ఇవి. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.